Hi friends, correction of sentences అనేది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మస్ట్ అండ్ should. అది మీకు టీజీటీనే కానివ్వండి, ఎస్జిటినే కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, టెట్ కానివ్వండి, పోలీస్ ఎగ్జామ్ కానివ్వండి, బ్యాంక్ ఎగ్జామ్స్ కానివ్వండి, ఏదైనా అండి ఇది కరెక్ట్. ఇది మనం కరెక్ట్గా చేయాలంటే మనకు కొంత గ్రిప్ గ్రామర్ మీద ఉండాలి. మనకు ఆర్టికల్స్ కానివ్వండి, సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్, tenses వీటన్నిటి మీద ఉంటే చక్కగా మనం ఇందులో ఫుల్ మార్క్స్ తెచ్చుకోవచ్చు. ఎస్పెషలీ ఇప్పుడు జరిగేటువంటి ఎగ్జామ్స్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి, టెట్ ఏదైనా కానివ్వండి, దానికి కరెక్ట్గా హోల్డ్ రావడానికని నేను ప్రత్యేకంగా ఈ వీడియో మీ గురించి చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు ఒక హోల్డ్ వస్తుంది. ఇవే సెంటెన్సెస్ రిపీట్ అయినా కూడా కావచ్చు. అది జరిగే ఇంతకుముందు నేను చెప్పిన అలాగే ఇవి కూడా రిపీట్ అవ్వచ్చు. అదే సెంటెన్స్ విత్ డిఫరెంట్ నేమ్స్ కావచ్చు, విత్ డిఫరెంట్ he are షీలో difference రావచ్చు. బట్ చూస్తూనే ఉండండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం my dear friends, ఒక మంచి ఉద్దేశంతో పెట్టిన ఛానల్, సో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇష్టం ఉంటేనే ఒక లైక్ చేసుకోండి. Will get into the topic today. Error correction ఎలా చేస్తాం? ఇక్కడ చూడండి, మనకు does she goes for a walk, ఇది చూస్తుంటేనే తెలుస్తుంది. ఇక్కడ డస్ ఎస్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఎస్ రాకూడదు. డస్ అంటే మనము థర్డ్ పర్సన్ సింగులర్కి వాడతాం. డస్ she goes రావద్దు, does she go for a walk అనేది ఉండాలి ఇక్కడ గో, రైట్? అలాగే నెక్స్ట్ చూడండి, he has been doing it since 2 years. ఇది ఇక్కడ ఏంటంటే point of time and period of time. He has been doing it 2 years అని చెప్పారు. సిన్స్ 2 years అని పెట్టకూడదు మనం ఇక్కడ. సిన్స్ పర్టికులర్ డే ఇవ్వచ్చు, since February, since 7 o'clock, like that. So he has been doing it for 2 years. 2 years period of time ఉంది కాబట్టి ఇక్కడ ఏం రావాలి? ఫర్ రావాలి. ఇక్కడ సిన్స్ రాకూడదు అనమాట, right? Next, she must be standing on the door. ఇది ప్రపోజిషన్స్ అండి. ఆన్ the door ఉంటుందా? డోర్ పైన నిల్చుంటారా? కాదు కదా. ఎట్ the door, door వద్ద నిల్చుంది. She must be standing at the door. Hi, it's me. No, it's me అని అంటే ఏమవుతుంది ఇక్కడ? అది దాని యొక్క అని వస్తుంది. ఇది నేను ఒక షార్ట్ కూడా చేశాను, మీరు చూసే ఉంటారు. హాయ్, it is me అని కూడా అనకూడదు. It is I, it is I అని అనాలి ఇక్కడ. ఓకే, it's I అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇది చాలా చేస్తుంటారు బ్లండర్స్ కొంతమంది. I have been working with you from yesterday. చూసారా, ఇది just opposite to that. I have been working with you from yesterday అన్నారు. ఇక్కడ period of time. I have been working with you since yesterday. ఇక్కడ పాయింట్ ఆఫ్ టైం చెప్పాం మనం. పాయింట్ ఆఫ్ టైం ఎస్టర్డే అని ఇచ్చాం కాబట్టి ఇక్కడ సిన్స్ రావాలి. ఈ సిన్స్ is right. ఇక్కడ మనం ఏం చేయాలి? ఫ్రమ్ అనేది రాకూడదు అనమాట. Okay, right. He is one of the best friend of mine. ఇది చాలా మంది చెప్తుంటారండి. వన్ ఆఫ్ the వచ్చినప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అనేది ఉండాలి ఇక్కడ. He is one of the best friends of mine, ఇది correct. Friends of mine is right. The teacher repeated the lecture again. My goodness, ఇది చాలా చాలా మంది తప్పు చేస్తారు. The teacher repeated అంటేనే మళ్ళీ చెప్పడం అనమాట. The lecture మళ్ళీ అగైన్ ఎందుకు ఉండదు కదా. The teacher repeated the lecture, that's all. ఇక్కడ ఇంకో విషయం నేను చెప్తానండి. This is a you know the again she made the blunder. This is blunder is oh she made always the blunder mistakes అంటారు. She makes always the blunder mistakes అంటారు. బ్లండర్ మిస్టేక్స్ ఏంటంటే బ్లండర్ అంటేనే mistake. She always makes blunders అనాలి అంతే, కానీ బ్లండర్ మిస్టేక్స్ అనకూడదు. Or otherwise she always makes blunders or mistakes అనాలి, కానీ బ్లండర్ మిస్టేక్ అనేది రాదు. అది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. He is going market. He is going market అంటే there is no meaning in that. He is going to the market is the right one. He is going to the market. Neither the ball nor the bats was in good condition. Cricket ఆడేటప్పుడు బాల్ కానీ బ్యాట్స్ కానీ కండిషన్లో లేవు అని చెప్తున్నారు. అప్పుడు దీని కరెక్ట్ సెంటెన్స్ ఏంటి? Neither the ball nor the bats were in good condition. ఎందుకు? ఇక్కడ rule of proximity, subject verb అగ్రిమెంట్లో ఆ వర్బ్కు పక్కనే ఉన్నది which is closer. Plural ఉంటే ప్లూరల్ వర్బ్ రావాలి, సింగులర్ ఉంటే సింగులర్ వర్బ్. ఇక్కడ బ్యాట్స్ అనేది ప్లూరల్ ఉంది, ఇక్కడ వాజ్ అనేది సింగులర్ ఉంది. ఎలా అవుతుంది? ఇది తప్పు అవుతుంది. కాబట్టి were is the right answer. Neither the bats nor the ball were in good condition. ఇక్కడ చూసారా బాల్, మళ్ళీ మీకు అదే తెలియాలని ఇక్కడ మళ్ళీ ఇచ్చాను. Ball were, ball singular were వస్తుందా? రాదు కదా. సో బాల్ is singular అంటే ball was is the right thing. It take 2 minutes. It take 2 minutes ఏంటండి? It is the third person కదా. It takes 2 minutes అని చెప్పాలి. మనం చూస్తూ ఉంటే కరెక్షన్ ఆఫ్ the సెంటెన్సెస్లో ఇలాంటివి అక్కడ మనకు తప్పని ఏం అనిపించదు, బట్ తప్పు హిడెన్గా ఉంటుంది. అది మీరు జాగ్రత్తగా చూసి చెయ్యాలి, రైట్? ఇవి నేను కాన్సెప్ట్ బేసిస్లో చెప్తున్నాను. వీటిలో మనం సెంటెన్సెస్గా ఇచ్చినా కూడా you can make it. It's not a big task. The director and the producer. The director and the producer is dead. ఇక్కడ రెండు, ఇది బండ గుర్తని చెప్పాను మీకు. రెండు దాలు వస్తే, ఇక్కడ ఒక దా ఇక్కడ ఒక దా వస్తే వాళ్ళిద్దరు కూడా డిఫరెంట్ అని మెన్షన్ చేస్తుంది. The director, the producer, two people are there. So is dead వస్తుందా? రాదు కదా, తప్పు కదా. So the director and the producer వచ్చినప్పుడు ఆర్ రావాలి ఇక్కడ. Are dead is right because two different persons are there, right? Next, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Question tags. Let's go for a walk, shan't we అంటారు. ఇది let's go for a walk అనేది ఇంపరేటివ్ సెంటెన్స్. ఇంపరేటివ్ సెంటెన్స్లో మనకు షల్ we, shan't we అని యూస్ చేస్తాం. ఇక్కడ let's go for a walk అన్నప్పుడు షాంట్ we అనేది రాదు. ఎందుకంటే ఇది నేను షార్ట్ కూడా చేశాను, మీరు చూసే ఉంటారు. లెట్తోని ఏది ఇంపరేటివ్ సెంటెన్స్ వచ్చినా కూడా మీకు షల్ వీనే వస్తుంది, షల్ వీనే రావాలి. దీనికి నెగటివ్ పాజిటివ్ సెంటెన్స్తోని ఇది లేదు క్వశ్చన్ ట్యాగ్స్లో. Very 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 important, please make a note of this.
Neither my brother nor I is happy. I తర్వాత ఈజ్ వస్తుందా అండి? రాదు కదా. Neither my brother nor I am happy అనాలి. ఐ తర్వాత ఆమే రావాలి, I is అనేది లేదు. Either you or he are telling a lie. He are అని ఉంటుందా? He third person కదా, he is అని రావాలి. Either you or he is telling a lie is correct, right? Ajay as well as his brothers deserve the award. Ajay singular ఇక్కడ మళ్ళీ as well as his brothers deserve the award. ఇది ఎలా కరెక్ట్ అవుతుందండి? This is wrong. ఎందుకంటే అజయ్ సింగులర్ వచ్చింది కాబట్టి యాజ్ వెల్ యాజ్ వచ్చినప్పుడు మనం దాన్ని కన్సిడర్ చేయకూడదు. As well as his brothers deserves రావాలి ఇక్కడ, సింగులర్ కాబట్టి డిజర్వ్ కాదు, deserves the award. This is the right one. ఇలా మీకు చూస్తే తప్పేం కనిపించదు, but you should see that. ఎందుకంటే ఈ యాజ్ వెల్ యాజ్ వచ్చింది కాబట్టి దీన్ని మనం కన్సిడర్ చేయకూడదు. The bus left before we reached. The bus left before we reached. ఇక్కడ మనం ఏం చెప్పాలి? బస్ లెఫ్ట్ ఇక్కడ బిఫోర్ we reached అని వచ్చింది కాబట్టి the bus had left అని రావాలి ఇక్కడ. హ్యాడ్ లెఫ్ట్ అంటే ఏంది? ఇది past perfect tense. Past perfect tense. Had left before we reach. This is the correct one. He is addicted to smoke. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. He is addicted to smoke, అది తప్పు. ఎందుకంటే he is addicted to smoking అనేది రావాలి ఇక్కడ. He is addicted to smoking, right? He is not smoke is correct ఇక్కడ. This is acting as a noun. He is addicted to smoke. Smoke ఇక్కడ వర్బ్ వస్తుంది ఇక్కడ. ఇది స్మోకింగ్ని మనం జెరండ్గా నౌన్గా కూడా కన్సిడర్ చేయొచ్చు. అది కంటిన్యూస్ టెన్స్. ఇక్కడ కంటిన్యూస్ టెన్స్గా తీసుకోవద్దు. అడిక్టెడ్ టు, అడిక్టెడ్ టు ఇవన్నీ ఏంటి మనకు phrases. Addicted to compound prepositions కూడా ఉంటాయి, ఫ్రేజెస్ ఇవి. She has passion to read books. Passion వచ్చినప్పుడు టు రావద్దు, ప్రపోజిషన్స్ కదా. ప్యాషన్ ఫర్ రీడింగ్ బుక్స్ అనాలి. Passion for reading books. He died from cancer. Simple correction ఇది. He died from cancer. Cancer నుండి చనిపోలేదు, క్యాన్సర్తో చనిపోయాడు ఆయన. డిసీజెస్ ఎప్పుడు వచ్చినా కూడా of. He died of cancer, right? అలా. I'm the tallest player in the team. Amn't I? ఇది ఒకటండి మళ్ళీ క్వశ్చన్ టాగ్లో. I am the tallest player in the team. Amn't I అని వాడకూడదు ఇక్కడ. ఇక్కడ రాదు ఆమెంట్ I అనేది, మనకు వచ్చేది ఆరెంట్ I అనే చేయాలి ఇక్కడ ఐ వచ్చినప్పుడు especially. I'm the tallest player, negative వచ్చింది కరెక్టే ఇక్కడ ఆమెంట్ I అని, కానీ ఆమెంట్ ఐ రాదు కూడా ఇక్కడ. I'm the tallest player in the team, aren't I అనే రావాలి. ఇది ఒకటి ఇలా బండగా గుర్తుపెట్టుకోండి మీరు, ఈజీగా వస్తుంది మీకు.
I saw one eyed man on the road. I saw an one eyed man. ఇక్కడ ఇది ఈ వొవెల్ లెటరే ఓ, కానీ మనం చెప్పడం ఎలా చెప్తున్నాం ప్రొనౌన్సియేషన్ తెలుగులో చూసుకుంటే ఇక్కడ వా వస్తుంది, వన్ ఐడ్. ఇక్కడ వా వస్తుంది, వన్ ఐడ్. వా వా వచ్చినప్పుడు మీకు అది కాన్సనెంట్ సౌండ్ మీకు ఎలా వస్తుంది, యాన్ ఎలా వస్తుంది, వా అంటే కాన్సనెంట్ సౌండ్ అది. కాబట్టి I saw a one eyed man on the road ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. This is also, and I think ఇప్పుడు వచ్చింది కూడా డిఎస్సిలో ఈ క్వశ్చన్ వచ్చింది ఇది. I saw an one eyed man is wrong, a one eyed man is right. They have got perfect furnitures. Wow, they have got perfect furnitures. Furnitures ఏంటండి ఇది? ఒకటే వర్డ్ ఇది, దీనికి సింగులర్గా వాడతాం మనకు furniture. They have got perfect furniture is the right. Pieces of furniture వాడచ్చు, కానీ they have got perfect furniture is the right. Furnitures ఉండదు. My scissors is sharp. ఇది కూడా చూడండి ఇంపార్టెంట్. సిజర్స్ అంటే always plural nouns, jeans, scissors, glasses, ఇవి ప్లూరల్ నౌన్స్ అనమాట. ప్యాంట్స్ అలా. My scissors is sharp అనేది ఉండదు, అందుకనే ప్లూరల్ వర్బ్ రావాలి ఇక్కడ. My scissors are sharp is right. The sheep is grazing. The sheep are grazing. ఇక్కడ చూడండి, the sheep is grazing on the hill side అని అంటాం. ఇక్కడ షీప్ అనేది ఏంటి? షీప్స్ అనేది రాదు యాక్చువల్గా. షీప్ మనం ప్లూరల్ సింగులర్ రెండింటిగా వాడతాం మనం. The sheep are grazing on the hill side అనాలి. షీప్ is ఇక్కడ ఉత్తగా పెడితే పెట్టచ్చు, the sheep అని అన్నారు కాబట్టి the sheep is grazing on the hill side అంటే రాంగ్. ఇక్కడ మనం ఏం చెప్తాం? The sheep are grazing on the hill side. ఒకవేళ మీరు సింపుల్గా దా ప్లేస్లో ఏ పెడితే singular, a sheep is grazing on the hill side, this is right. ఇది కూడా important. A sheep is grazing అంటే ఏ అంటే ఇక్కడ మనము sheep both you can use it as a plural as well as singular, రెండింటిగా కూడా యూజ్ చేయొచ్చు. My hair are black. My goodness, hair is again ఇక్కడ హెయిర్ ప్లూరల్ ఇట్లా ఉండదండి, హెయిర్ are ఉండదు కాబట్టి hair, my hair is black, my hair is long, my hair is silky అలా వాడతారు. All that glitters are not gold. ఇక్కడ గ్లిటర్స్ వచ్చింది కాబట్టి ఆర్ పెట్టాలి అనుకుంటారు, కాదు. ఇది say proverb. All that glitters is one unit we are considering it is. So is రావాలి అక్కడ, ఆర్ రాకూడదు. This is the correct one. Hindustan Times is a newspaper. ఏంటి హిందుస్థాన్ టైమ్స్? అది ఒక పర్టికులర్ న్యూస్ పేపర్ కాబట్టి మనము Hindustan Times is a newspaper అని అనడానికి వీల్లేదు. ఇది is a particular paper like Eenadu ఇవి. So the Hindustan Times is a newspaper is correct. Somebody is knocking on the door. On the door ఏంటండి? Somebody is knocking at the door. ఇది at prepositions, at the door, not on the door. The thief escaped off the police. The thief escaped off the police. Off the police ఉండదు ఇక్కడ. The thief escaped from the police. Police నుండి తప్పించుకున్నాడు వాడు. ఇది correct. None of you was present in the class. This is also again important. మనకు ప్రొనౌన్స్ గురించి నేర్చుకున్నాం. None of you, none of you was ఉండదు ఇప్పుడు ఇక్కడ. నన్ ఆఫ్ you were ఉండాలి. None of you were plural ఇక్కడ. None of you were present in the class. Okay. I came to school by foot. ఇది అనదర్ ఇంపార్టెంట్ వన్ అండి. బై కార్, బై బస్ మీరు చెప్పచ్చు, బట్ ఫుట్ వచ్చినప్పుడు ఫుట్ అంటే సింగులర్, ఫీట్ అంటే ప్లూరల్. ఇక్కడ మళ్ళీ ఫీట్ అని కూడా అనకూడదు. ఇక్కడ బై ఫుట్, ఆ ఫుట్కి ముందు టూలు గీలు ఏమీ వాడకూడదు మీరు. I came to school by foot is wrong and I came to school on foot is very correct. On మళ్ళీ ఏ అనకూడదు, ఇక్కడ ఏమి ఆర్టికల్స్ పెట్టకూడదు. On a foot, on the foot అని అనకూడదు. So on foot is the right one. No sooner had I reached the room than you started studying. ఇక్కడ then ఉండదండి, ఇక్కడ ఏం రావాలి? Than is the correct one. No sooner had I reached the home than you started studying. నేను అక్కడ వచ్చినాక మీరు చదవడం మొదలెట్టారు. Then అంటే అప్పుడు కాదు, ఇక్కడ తర్వాత, దాన్ అని చెప్పడం. Unless you don't go there nothing will happen. Unless you don't go there, unless వచ్చినప్పుడు don't go ఎట్లా వస్తుంది? అన్లెస్ you go there అని రావాలి. మీరు వెళ్ళకపోతే అని అక్కడే చెప్తున్నాం మనము, మళ్ళీ don't go అనేది రాదు. సో ఇది గుర్తుపెట్టుకోండి మీరు. Unless you go there nothing will happen or nothing will work, ఎలాగైనా అనొచ్చు. You can cut the potato by a knife. ఇక్కడ బై ప్రెపోజిషన్స్ చూసుకోవాలి మీరు. You can cut the potato with a knife is correct. కత్తితో కట్ చేస్తావు, ఓకే, అందుకని అది. He gave me an advice. ఇక్కడ ఏతో స్టార్ట్ అయింది కాబట్టి యాన్ అని పెట్టుకుంటాం, యాన్ అడ్వైస్. కానీ అడ్వైస్ ఏంటి? Advice, advices, it's a noun form of advice. దీనికి అడ్వైజెస్ ఉండవు అక్కడ, ప్లూరల్స్. సో అప్పుడే మనాలి మనము he gave me a piece of advice అనొచ్చు. A piece of advice or he gave me advice. Simply he gave me advice. Okay, give me advices అని అనం మనము. Okay, remember please. He was so tired to walk any further. No, so tired కాదు ఇక్కడ, too to, too to so that not అని ఉండాలి. ఇక్కడ టూ టు పెట్టినప్పుడు, సో టు పెట్టినప్పుడు not, but ఇక్కడ నాట్ లేదు కాబట్టి he was too tired to walk any further. He was too tired to walk any further. Okay. He is a Shakespeare of our class. ఇక్కడ he is of our class అన్నారు కాబట్టి he is the Shakespeare of our class అనాలి. Otherwise he is a Shakespeare of our class అనాలి. He is a Shakespeare of our class or he is the Shakespeare. Simply he is Shakespeare of class is wrong. Okay. He has two son in laws, daughter in laws, son in laws, daughter in laws. ఇవి చూసుకుంటే ఇక్కడ ఏంటంటే, ఇది మన దాంట్లో వీడియో కూడా చేసామండి చూడండి, రిలేషన్స్, ఫ్యామిలీ రిలేషన్స్ అని. He has two sons in law, daughters in law. Okay, అది ఇంపార్టెంట్, ఇది కూడా చూసుకోవాలి. This is commonly asked. He gave me some informations. Again చూడండి, ఇన్ఫర్మేషన్స్ అనే వర్డ్ ఉండదు.
Information, otherwise a piece of information అని చెప్తాం. He gave me some information, ఏదో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంటాం. There are no furnitures left in the room. There are no furnitures left in the room. Again చూడండి, ఇంతకుముందు వచ్చింది సెంటెన్స్ కానీ డిఫరెంట్గా ఉంది ఇది. There are no furnitures అనకూడదు, there are no pieces of furniture. ఇప్పుడే చెప్పాను నేను మీకు అడ్వైస్ దగ్గర కూడా. There are no pieces of furniture left in the room అనాలి. Otherwise there is no furniture left in the room అనాలి. Pieces of or furniture left in the room. But you should never say that there are no furnitures in the room, right? Next ఇక్కడ చూడండి, the famous singer and politician were present there. The famous singer and politician, ఇక్కడ దా రాలేదు మళ్ళీ. సో అప్పుడు ఏంటది సింగులర్గా కన్సిడర్ చేయాలి. ఇక్కడ వాజ్ ఉండాలి, వర్ ఉండొచ్చా? ఉండొద్దు కదా. The famous singer and politician was present there. This is the right one. Any of the two girls can do this work. ఇక్కడ చూస్తే మనకు తప్పేం అనిపించదు, but any of the two girls, two girls ఇక్కడ కాబట్టి అప్పుడు ఏమనాలి? Either of the two girls, వీరు కానీ వారు అని అంటాం. ఎనీ అని అక్కడ పెట్టకూడదు, right? Either of the two girls comparison టూనే వచ్చింది కాబట్టి. I, he and you will go. ఎప్పుడైనా ఇలా చెప్పినప్పుడు అండి ఐని మనం లాస్ట్కి తీసుకురావాలి. ఓకే, ముందు బయటది పెట్టేసి పర్సన్స్, తర్వాత లాస్ట్కి మనం చెప్పాలి. అప్పుడు ఏం చెప్పాలి మనము? నువ్వు, అతను, నేను అని చెప్పడం అన్నమాట. నేను, అతను, నువ్వు కాదు. ఇక్కడ మనం ఏం చెప్తాము? You, he and I will go అని చెప్పాలి. ఇది correct. It was me who did it అని చెప్తాం. It was me అని అంటారు ఇక్కడ. గివ్ it to me అంటారు. నాకు అని వస్తుంది. నాకు అనేది ఎలా చెప్తాం మనము? లేదు, it was I who did it. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఇది కూడా చూసుకోవాలి మీరు చాలా చాలా. She one. ఇది ఏంటంటే మీకు స్పోకెన్ లాంగ్వేజ్ కూడా చాలా పనికొస్తుంది, not only for examination purpose my dear friends. Spoken ఇంగ్లీష్కి ఇలాంటివి చాలా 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 బ్లండర్స్ చేస్తారు మాట్లాడేటప్పుడు ఇలాంటివి. సో ఇవి చాలా ఇంపార్టెంట్ అందరికి కూడా. She one of my best friend అంటారు. వన్ ఆఫ్ వచ్చినప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అని రావాలి. She one of my best friends అని చెప్పాలి. You and I know one, ఇది కూడా చాలా important. You and I know one another for many years. ఇక్కడ ఇద్దరే ఉన్నారు, you and I, one another. ఇక్కడ చూడండి, you and I know each other, ఇప్పట్లాగానే each other for many years. ఇద్దరే ఉన్నప్పుడు ఈచ్ అదర్ పెట్టాలి, వన్ అనదర్ అని చెప్పాల్సిన అవసరం లేదు. You and he and I know each other. ఇక్కడ you and he and I know each another for many years. ఇక్కడ మళ్ళీ చూసారా, you, he and I know one another for many years. We know that one another for many years because ఇక్కడ ముగ్గురు ఉన్నారు కాబట్టి వన్ అనదర్ రావాలి, ఇద్దరే ఉంటే ఈచ్ అదర్ రావాలి. Okay, very good question it is. You had promised me that you will come. ఇక్కడ you had promised me, had promised, past perfect. మరి ఇక్కడ ఏముండాలి? You had promised me that, you had promised me that you would come అని ఉండాలి. విల్ ఎట్లా వస్తుంది? రాదు కదా, ఇది correct.
I don't have something. ఈ I don't have something ఏందండి? నా దగ్గర సంథింగ్ అని చెప్తున్నప్పుడు don't have అని ఎలా పెడతారు? That's wrong. I don't have anything, నా దగ్గర ఏమీ లేదు అని చెప్తారు. I don't have anything. Otherwise you say I have nothing అనాలి. I have nothing అని చెప్పాలి దానికి కరెక్ట్గా చూసుకుంటే. నెక్స్ట్ ఉండి he so weak to walk. మళ్ళీ he's too weak to walk. ఇప్పుడు సో ఎప్పుడు వాడతారు మీరు? He's too to so that not ఇవి మనకి ఇంగ్లీష్లో. He's so weak that he can't walk అనాలి. He so weak to walk అనకూడదు. He's too weak to walk is the right one. The criteria is clear. Criteria ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది కూడా క్రైటీరియన్. క్రైటీరియా is plural కాబట్టి ఇక్కడ ఈజ్ రాదు. Cacti, cactus, syllabus, syllabi. The criteria, criterion. So criterion is singular, so the criterion is clear. ఇది correct. I look forward to meet you. ఇక్కడ చాలా మంది తప్పు రాస్తారు లెటర్ రాసే కింద కూడా I look forward to your reply. No, I look forward to meet you చేయకూడదు మనం ఇక్కడ. ఇక్కడ మనం ఏం చేయాలంటే I look forward to meeting you అని రావాలి ఇక్కడ. Noun I look forward to meeting you అని రాయాలి. ఇది చాలా important. He is used to smoke a lot. He is used, is used వచ్చింది. He is used to smoking a lot అని చెప్పాలి. He is used to smoking a lot, అది కరెక్ట్. లేకపోతే he used to smoke a lot అనాలి. If I was fit we would have played together. I had been fit, past. If I had been fit we would have played. We would have played. If clauses ఇవి, if clauses కాబట్టి ఇక్కడ if I was fit అనేది రాదు. If I had been fit we would have played together is the right one. మీరు ఇలా గుర్తుపెట్టుకోవాలి దాన్ని, ఇంకా కాన్సెప్ట్ కిందికి పోకుండా కరెక్ట్గా చూడగానే ఎలా పెట్టాలంటే if I had been fit అనాలి, అది గుర్తుపెట్టుకోండి. Last week I have met. Oh my God, last week అన్నప్పుడు పాస్ట్ టెన్స్ కదా, I have met ఏంటి అనకూడదు. Last week I met you, that's all. Last week I met you. Since morning she is studying. మళ్ళీ ఇదండి, సిన్స్ మార్నింగ్ చెప్పినప్పుడు she is studying అంటారా? లేదు, మీరు సిన్స్ మార్నింగ్ అలాగే పెట్టండి. She has been studying is important. She has been studying, correct. I'm not only your brother but your friend as well అంటారా? Not only but also కదా ఇది. So I'm not only your brother but also your friend, ఇది కరెక్ట్. సో నేను ఇక్కడ మీకు మళ్ళీ ఎక్కువ టైం తీసుకోకూడదని I'm going a little bit fast, but I'm making the concept clear for you. He not only went there, he not only went there but talk to that girl too. ఎక్కడ కరెక్ట్ ఉందండి ఇక్కడ ఇది? He not only went there but also అని ఉండాలి కదా, but also talk to that girl.
But talked ఉంది, బట్ ఉంటుంది, బట్ ఆల్సో రావాలి ఇక్కడ ఇవన్నీ. But also talk to that girl. His performance is more superior than me. Superior, ఎప్పుడైనా సుపీరియర్ ఇన్ఫీరియర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ప్రిఫర్, బట్ టూననే రావాలి preposition. So his performance is superior to mine but not superior than. ఇది చాలా ఇక్కడ కూడా ఇది కూడా ఇలాంటి మనం బ్లండర్స్ చేస్తాం, ఇది చూసుకోవాలి మీరు. సుపీరియర్ టు, జూనియర్ టు, అలా. The better. మళ్ళీ ఇక్కడ కూడా 3 వచ్చినప్పుడు ఏంటి? He is the better comparative రాదు. Of the 3 he is the best, superlative రావాలి ఇక్కడ, అంతే. Of the 2 he is the best, ఇది జస్ట్ ఉల్టా దానికి. Of the 2 he is the best అనదు, he is better అనాలి. So of the 2 he is better is the right one. I'm so clever as my sister. I'm so clever as my, so as ఇక్కడ రాకూడదు. I'm as clever as my sister, మా సిస్టర్ లాగానే నేను క్లెవర్ని అని చెప్పేసి. He doesn't know, ఇక్కడండి ఇది చాలా మళ్ళీ ఇంగ్లీష్, మనము English class, he doesn't know to speak English, he doesn't know to speak English అని చాలామంది వాడతారు, ఇది తప్పు. He doesn't know how to speak అనాలి. He doesn't know how to speak in English అనొచ్చు, he doesn't know how to speak English అని కూడా అనొచ్చు. Both are acceptable. He doesn't know how to speak in English or he doesn't know how to speak English is right. And coming to the last questions, he has finished 3/4 of this book. 3/4, 2/4, 1/4 అట్లా వచ్చినప్పుడు, ఫ్రాక్షన్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ ఫోర్త్స్ ఎస్ రావాలి అక్కడ compulsory. He has finished 3/4 of his book. ఇది అనదర్ ఇంపార్టెంట్ వన్ అండి. ఇది ఏంటంటే 4 dozens bananas are kept there. 4 dozen, dozen అంటే ఏంటి? ఇది ఇక్కడ ఒక యూనిట్, 12 పీసెస్ను మనం డజన్ అని అంటాం. 4 dozens bananas are kept there అంటే ఇక్కడ డజన్స్ అని అనొచ్చా? మనం అనకూడదు కదా. 4 dozen bananas are kept there, rest all is correct. Dozens అని అనకూడదు ఇక్కడ. 4 dozens, 4 a dozen of bananas అలా అనకూడదు మనం. ఏ డజన్ మీన్స్ అక్కడ 12 నెంబర్. ఇక్కడ 4 డజన్స్ ఆల్రెడీ డజన్ నెంబర్ని చెప్తుంది, మళ్ళీ 4 డజన్స్ అని చెప్పకూడదు అనమాట. 4 dozen bananas are kept there, this is the right one. Okay my dear friends, మీకు ఇప్పుడు చాలా కాన్సెప్ట్ క్లియర్ అయింది అనుకుంటాను. ఇవి మీరు పక్కా చదువుకుంటే మీకు full marks correction of the సెంటెన్సెస్లో తెచ్చుకోవచ్చు. Please keep it in mind. And మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఈ విషయంలో ఏమన్నా కావాలంటే కూడా కామెంట్ చేయండి. ఇష్టమైతే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ చేస్తేనే, మీరు లైక్ చేస్తేనే ఇది ముందుకెళ్తుంది, మీలాంటి వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. So keep watching. Thank you so much.